Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మెగాస్టార్ chiranjeevi అనే పేరు ఒక ప్రభంజనం. దాదాపు నాలుగు దశాబ్దాల నుండి తెలుగు సినీ పరిశ్రమలో కొనసాగుతున్న chiranjeevi alias Sivasankara Varaprasad మూడు దశాబ్దాల పాటు అగ్ర కథానాయకుడిగా కొనసాగారు. రాజకీయాల్లోకి వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చేసి రెండో ఇన్నింగ్స్ ప్రారంభించారు. అయితే ఈ ఇన్నింగ్స్లో అనుకున్నంత స్థాయిలో విజయాలు పలకరించడం లేదు. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చిత్రం చేస్తున్నారు. ఈ ఏడాది మే తొమ్మిదిన విడుదల కాబోతుంది ఈ సినిమా. chiranjeevi కథానాయకుడిగా బిజీ బిజీగా ఉన్న సమయంలో ఎన్నో సినిమా కథలను తన దగ్గరకు వచ్చాయి. కానీ కాల్ షీట్లు ఖాళీ లేక, కథలు నచ్చక కొన్నిటిని వదులుకున్నారు. అవన్నీ Blockbuster సినిమాలుగా నిలిచాయి. chiranjeevi ఏ ఏ సినిమాలు వదులుకున్నారో ఒకసారి తెలుసుకుందాం. అర్జున్ కథానాయకుడిగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన మన్యంలో మొనగాడు Blockbuster హిట్ సాధించింది. ఈ సినిమా chiranjeevi చేయాల్సి ఉంది. కానీ డేట్లు ఖాళీ లేకపోవడంతో సినిమా చేయలేదట. సంగీతం పరంగా కూడా ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో అశ్విని దత్ నిర్మించిన ఆఖరి పోరాటం సినిమాలో ముందుగా chiranjeevi నటించాల్సి ఉంది. అయితే ఆ సమయానికి డేట్లు సర్దుబాటు చేయలేకపోయారు. చివరకు నాగార్జున శ్రీదేవి కాంబినేషన్లో తెరకెక్కి సూపర్ హిట్గా నిలిచింది. యండమూరి వీరేంద్రనాథ్ నవల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. మోహన్ బాబు కెరీర్లో బ్లాక్ బస్టర్గా నిలిచిన అసెంబ్లీ రౌడీ సినిమా కూడా chiranjeevi చేయాల్సి ఉంది. అయితే రాజకీయ నేపథ్యం ఉందని chiranjeevi కాదనడంతో బి గోపాల్ దర్శకత్వంలో మోహన్ బాబు చేసి చిరస్మరణీయమైన విజయాన్ని అందుకున్నారు. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో సూపర్ స్టార్ కృష్ణ చేసిన నంబర్ వన్ సినిమా కూడా Chiru వదులుకున్నారు. వెంకీ శిల్పా శెట్టి జంటగా రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన సాహసవీరుడు సాగరకన్య కూడా ముందుగా chiranjeeviయే చేయాల్సి ఉంది. అయితే అంతకుముందు ఇలాంటి కథలతో సినిమాలు వచ్చాయని, అవి ఆడలేదని Chiru వద్దనడంతో వెంకీ చేసి హిట్ కొట్టాడు. చంద్రముఖి సినిమాను chiranjeeviతో చేయాలని ఆ సినిమా నిర్మాతలు ఎంతగానో ఎదురు చూసి chiranjeevi నుంచి సమాధానం రాకపోవడంతో చివరకు రజనీకాంత్తో చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టారు. రవితేజ చేసిన టైగర్ నాగేశ్వరరావు సినిమా కూడా Chiru చేయాల్సి ఉంది. కథ నచ్చకపోవడంతో వద్దనుకున్నారు. ఈ సినిమా ఘోర పరాజయం పాలైంది.
ఇవి మెగాస్టార్ chiranjeevi వదులుకున్న కొన్ని ఇండస్ట్రీ హిట్స్. వీటి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.